నారాయణ.
జై జై లక్ష్మీనారాయణ.
జై జై లక్ష్మీనారాయణ.
ఈరోజు ఇరవై ఒకటవ పాసురము. ఎత్తే కళంగల్ ఎదిర్పాంగన్ మీదలిప్ప మత్తాదే పాల్ సురియం వళ్ళం పెరుం పరసరుక్కుల్ అత్తా పడియర్వాన్ మகளே அறிவுராயி ஈர்த்துமடியாம் பெரியாம் உளங்கிடில் தோர்த்துமாறி நிந்தன் சூடரே தூயிலாம் மத்தாரு நற்கள் பரித்தருவான் உன் நாசலங்கான் அத்தாடு నందోం ఉన్నండిన్ పడినర్ పోలే అపోరయత్రువాన్ నందోన్ పొరవిరందలో రెంబవాయి. ఈ విధముగా నీలాదేవిని శ్రీకృష్ణ పరమాత్మను లేపగా ముందుగా నీలాదేవి లేచి ఈ విధముగా అంటూ ఉన్నారట. శ్రీకృష్ణ పరమాత్మతో కూడా కూడుకుని పెద్ద కుండల చిన్న కుండల అనబడేటటువంటి భేదము లేకుండగా పెట్టినటువంటి కుండలన్నిటిలోనూ పాలతో నింపి ఉన్నటువంటి లెక్కలేనన్ని గుంపులు గుంపులుగా కలిగినటువంటి గోవులు కలిగిన నందగోపాలుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క హస్తస్పర్శ చేత వాని మురళీ గానామృతముల చేత ఆ గోవులన్నీ కూడా గున్నలంతా ఏనుగులుగా గోవులు పెరిగాయట. అటువంటి లెక్కలేనన్ని గోవులు కలిగినటువంటి ఆ నందగోపాలని కోడలా లేవమ్మా, నీవు పరమపదనాథుడివి కూడా కావయ్యా, నీవు మాకు అనుగ్రహించాలి స్వామి అని ఈ విధంగా ఆ యొక్క కృష్ణ పరమాత్మను ఆ నీలాదేవిని ఈ విధంగా స్తుతిస్తూ స్వామిని కూడా ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నారట. నీవు శత్రువులు నీ వీర్యబలమునకు లొంగిపోయి నీ పాదాక్రాంతులైనట్లుగా మేము కూడా నీ కళ్యాణ గుణములకు లోబడిపోయామయ్యా స్వామి. మా అహంకార దేహాభిమానాలన్నిటినీ కూడా పోగొట్టుకుని నీ పాదపద్మములు చేరి నీ కళ్యాణ గుణములను పాడుకుంటూ నీ మంగళాశాసనములు చేయవచ్చామయ్యా. నీవు నీలాదేవిని ముందుంచుకుని స్వామి మీరిరువురు కూడా ఈ విధముగా మిమ్మల్ని లేపుచున్నాము అని గోపికలు శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా అనుకుంటూ ఉన్నారట. శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు వేద ప్రతిపాద్యుడైనటువంటి పరబ్రహ్మమేనని తలంచి నందగోపుడే ఆచార్యుడని, ఆచార్యుడు పరమాత్మను తనకు విధేయుడైనట్లుగా కొనియాడబడేటటువంటి అనుగ్రహాన్ని ఇప్పించేందుకు ముందు ఉంటాడు అని ఈ యొక్క ఇరవై ఒక్క పాసురము ద్వారా తెలియబడుతూ ఉన్నది.
ఇందులో గోవులు అనగా వేదాంగములుగా ఆచార్యులు తమను ఆశ్రయించి వచ్చినటువంటి వారికి తన హృదయం నందు అనుగ్రహాన్ని కలగజేసేటటువంటి లక్షణం. హృదయములలో జ్ఞానమును నింపుకొని వారు ఉపదేశించేటటువంటి వేద వేదాంగముల యొక్క జ్ఞానసారమే పొంగి పొర్లుట అని అర్థము. పాట అనగా ఆచార్యుడు ఉపదేశించేటటువంటి భగవత్ స్వరూప గుణానుభవ విభూతి. శత్రువులు అనగా భక్తులను ద్వేషించేటటువంటి వారందరూ శత్రువులుగానే భావించవలెను. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై జై లక్ష్మీనారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.